పవన్ కళ్యాణ్ కాసేపట్లో పిఠాపురానికి రానున్నారు. అక్కడ నూతనంగా నిర్మించిన ఇంట్లో నిర్వహించనున్న ఉగాది వేడుకల్లో ఆయన పాల్గొనున్నారు. పవన్ కళ్యాణ్ పిఠాపురం నియోజకవర్గం నుంచి కూటమి అభ్యర్థిగా బరిలోకి దిగుతున్న నేపథ్యంలో పవన్ ఉగాది పండుగని అక్కడే జరుపుకోనున్నారు. కాగా తన్ని పిఠాపురంలో గెలిపిస్తే ఇక్కడే ఉండి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తానని పవన్ కళ్యాణ్ గతంలోనే హామీ ఇచ్చిన ఆయన అందులో భాగంగానే గొల్లప్రోలు మండల పరిధిలోని చేబ్రోలులో ఇల్లు నిర్మించుకున్నారు. తన్ని గెలిపించి అసెంబ్లీకి పంపితే పిఠాపురం అభివృద్ధిని చేసి చూపిస్తానని స్పష్టం చేశారు. తాను గెలిస్తే ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తాననేది పవన్ నేడు ప్రకటించే అవకాశం ఉంది. రైట్, మొత్తంగా పిఠాపురంలోని పవన్ కళ్యాణ్ నూతన గృహంకు సంబంధించి ఈరోజు ఉగాది వేడుకలు కూడా అక్కడే జరుపుకుంటున్నారు ఆయన. దానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి వర్మ లైవ్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. వర్మ,
గాయత్రి, ప్రస్తుతం పవన్ కళ్యాణ్ అయితే పిఠాపురం నియోజకవర్గానికి చేరుకున్నారు. మరికొద్ది సేపట్లో ఏదైతే ఆయన నూతనంగా ఇక్కడ గృహం అయితే ఏదైతే తీసుకున్నారో దానికి మరికొద్ది సేపట్లో ఒక ఐదు నిమిషాల ప్రాంతంలో పవన్ కళ్యాణ్ అయితే ఇక్కడికి రానున్నారు. ఇక్కడే ఉగాది సందర్భంగా తెలుగు సంవత్సరాది తెలుగు సంవత్సరం ప్రకారం తొలి పండగ అయినటువంటి తెలుగు ప్రజలందరికీ ఎంతో విశేషంగా చేసుకునేటటువంటి వేడుకలకి సంబంధించి నియోజకవర్గంలో తాను పోటీ చేస్తున్న ప్రకటన తర్వాత తొలి ఉగాది పవన్ కళ్యాణ్కి అయితే ఇక్కడే వేడుకలు జరుపుకోబోతున్నారు. నియోజకవర్గ ప్రజలతో మమేకం కానున్నారు. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకందరికీ ఉగాది పచ్చడి అయితే ప్రస్తుతం ఆయన చేతుల మీదుగా అందివ్వడానికి అన్ని ఏర్పాట్లు చేశారు. అయితే ఇక్కడ జరుగుతున్నటువంటి ఏర్పాట్లు కానీ ఇప్పటికే జనసేన, టీడీపీ, బీజేపీ శ్రేణులకు సంబంధించి అందరూ నాయకులు ప్రస్తుతం ఇక్కడికి చేరుకున్న పరిస్థితులు, సర్వాంగ సుందరంగా ఈ ఇంటిని కూడా పూర్తిగా ముస్తాబు చేసిన పరిస్థితులు. పవన్ కళ్యాణ్ రాక కోసం ప్రస్తుతం అందరూ ఎదురు చూస్తున్నారు. కొద్దిసేపటి క్రితమే హెలిప్యాడ్ వద్ద దిగి ప్రస్తుతం కారులో బయలుదేరి ప్రాంతానికి అయితే వస్తున్నారు. ఏదైతే పిఠాపురం నియోజకవర్గంలో పోటీ చేసిన తర్వాత రెండోసారి పర్యటనకైతే పవన్ కళ్యాణ్ మరి కొద్దిసేపట్లో ఇక్కడికి రానున్నారు. ముఖ్యంగా ఉగాది రోజు కొన్ని కీలకమైన అంశాల పట్ల కూడా ప్రకటన చేసే అవకాశం ఉంది. ముఖ్యంగా ఏదైతే పిఠాపురం నియోజకవర్గానికి రాబోయే రోజుల్లో తాను ఏం చేయబోతున్నాను అన్న దానిపై కూడా ఒక స్పష్టత, ఒక ప్రకటన, లేదంటే చాలా అంశాల గురించి ఇక్కడ ఉన్నటువంటి తాను ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేపడతారు, పిఠాపురంలో పిఠాపురం నియోజకవర్గాన్ని ఒక రోల్ మోడల్గా తీర్చిదిద్దుతాను అని ఆయన ప్రకటించిన తర్వాత మనం చూస్తూ ఉన్నాం. ఒక వేదిక కూడా ఏర్పాటు చేసి ప్రస్తుతం వేద పండితులందరూ కూడా వేద మంత్రోచ్చారణ, వేద ఆశీర్వచనం కూడా చేస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ప్రస్తుతం మంత్రపుష్పం పఠిస్తున్న పరిస్థితులు అయితే పూర్తిగా ఉన్నాయి. మనం చూస్తున్న విజువల్స్లో ఇప్పటికే చాలామంది పా జనసేన పార్టీకి సంబంధించిన నేతలు అందరూ కూడా ఇక్కడ ఆగారు. కొద్దిసేపటి క్రితమే కొణిదెల నాగబాబు కూడా ప్రస్తుతం ఇక్కడికి ఇచ్చేశారు. అయితే ఈ రోజు ఏర్పాట్లకు సంబంధించి ఇక్కడ ఏ ఏ కార్యక్రమాలు నిర్వహించబోతున్నారు, ఇక్కడ ఎటువంటి ఏర్పాట్లు చేశారు, పవన్ కళ్యాణ్ ఈరోజు పిఠాపురం అభివృద్ధి కోసం ఎటువంటి ప్రకటనలు చేస్తారు, ఇక్కడ ఈ రోజు షెడ్యూల్ అంతా ఏ విధంగా ఉండబోతోందో చెప్పడానికి మనతో పాటు ఏదైతే Janasena state coordinator, media coordinator Sandhu Pawan ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. ఆయన అడుగుదాం. ఈ రోజు ఏంటి ఉగాది పవన్ కళ్యాణ్ ఇక్కడ జరుపుకోబోతున్నారు, నియోజకవర్గంలో ఎలా ఉన్నాయి ఏర్పాట్లు, ఏం చేస్తారు, ఈ రోజు షెడ్యూల్ ఏంటి పవన్ కళ్యాణ్?
మొన్ననే పవన్ కళ్యాణ్ గారు కూడా చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. పిఠాపురం అనేది నా స్వగ్రామంగా నేను చేసుకుంటానని చెప్పని అన్నారు. నేడు తెలుగు నూతన సంవత్సరాన్ని పురస్కరించుకుని పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నియోజకవర్గంలో ఒక నివాసాల్లో ఆయన ప్రత్యేకమైనటువంటి ఉగాది ఉత్సవాల కార్యక్రమాన్ని ఈ రోజున ఇక్కడ శ్రీకారం చుట్టబోతా ఉన్నారు. తెలుగు పండగ అయినటువంటి ఉగాదిని ఈ రోజున పిఠాపురంలో ఆయన ఘనంగా పిఠాపుర ప్రజల సమక్షంలో ఆయన జరుపుకోబోతా ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ ఉండేటువంటి స్థానిక నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితో కూడా ఈ ఉగాది ఉత్సవాల అనంతరం నాయకులతో ఆయన భేటీ కానున్నారు. అదేవిధంగా స్థానిక నాయకుల దగ్గర నుంచి, స్థానిక ప్రజల దగ్గర నుంచి అనేకమైనటువంటి అర్జీల్ని ఆయన తీసుకోబోతా ఉన్నారు. వాటిపైన ఏ రకంగా పోరాటం చేయాలి, రేపు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నియోజకవర్గ అభివృద్ధి పైన, అదేవిధంగా ఇక్కడ ఉండేటువంటి పార్లమెంటరీ అభివృద్ధి పైన, కాకినాడ పార్లమెంటరీ అభివృద్ధి పైన కూడా సమగ్రంగా నాయకుల దగ్గర నుంచి విషయాలను తెలుసుకుని ఇక్కడ ఇక్కడి నుంచే ఒక రూపకల్పన చేయడానికి పవన్ కళ్యాణ్ గారు ఈ ఉగాది పురస్కారం నుంచి ఒక ఒక మంచి సందేశం ఇస్తారని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం మేము. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఏదైతే మాట చెప్పారో ఆ మాటకి కట్టుబడే విధంగా పిఠాపురం నియోజకవర్గంలో నేను స్థానికుణ్ణి, నేను ఇక్కడే ఉంటానని చెప్పని చెప్పారు. నేడు ఆ మాట నిజం చేశారని చెప్పని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటా ఉన్నాం.
ఉగాది ఈ రోజు పిఠాపురం అభివృద్ధి కోసం ప్రత్యేకించి పవన్ కళ్యాణ్ కొన్ని కీలక ప్రకటనలు కూడా చేస్తారు అని అంటున్నారు. ఇక్కడ అంటే ఈ నియోజకవర్గానికి రాబోయే రోజుల్లో తను ఏం చేయబోతాను, ఆ అంశాలు ఏ ఏ విధమైన అంశాలు ఉండబోతున్నాయి?
ఖచ్చితంగా అండి, పిఠాపురం నియోజకవర్గం మూడు మండలాలు, అలాగే పిఠాపురం టౌన్ సంబంధించినటువంటి అనేకమైన సమస్యలు, గతంలో ఇక్కడ అభివృద్ధి జరగనటువంటి అనేకమైన సమస్యలు, అదేవిధంగా వైసీపీ నుంచి దాడులకు ఎదుర్కొన్నటువంటి వ్యక్తులు కలవబోతా ఉన్నారు. వాళ్ళను కూడా న్యాయపరంగా ఏ రకంగా వాళ్ళని ప్రొటెక్ట్ చేయాలో పవన్ కళ్యాణ్ గారు ఒక రూపకల్పన చేస్తా ఉన్నారు. ముఖ్యంగా నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ గారు గెలుపొందిన తర్వాత చేయబోయేటువంటి అభివృద్ధి కార్యక్రమాల్ని నేడు పవన్ కళ్యాణ్ గారు చాలా స్పష్టంగా చెప్తారు. నాయకులు తీసుకునేటువంటి ప్రజల దగ్గర నుంచి ఏవైతే అక్కడ చూస్తే కనుక మనం కోతకు గురవుతున్నటువంటి ఉప్పాడ సముద్రాన్ని ఏ విధంగా సంరక్షించాలి, అదేవిధంగా ఇక్కడ ఉండేటువంటి దళిత వాడల్లో అభివృద్ధికి నోచుకున్నటువంటి దళిత వాడల్ని ఏ రకంగా ఆయన ముందుకు తీసుకెళ్లాలి, అభివృద్ధి పదంలో ఏ విధంగా ఉండాలని చెప్పనే ఉద్దేశం చేత ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ ప్రజల దగ్గర నుంచి అర్జీలు తీసుకుంటూ, ప్రజల దగ్గర నుంచి సమస్యలు వింటూ పిఠాపురం నియోజకవర్గానికి అభివృద్ధిగా మూడు మండలాలని, పట్టణాన్ని కూడా అభివృద్ధి పదంలో తీసుకెళ్లే విధంగా రూపకల్పన చేయబోతా ఉన్నారు.
వేడుకలు నియోజకవర్గంలో తొలిసారిగా ఇక్కడ పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థే కాదు, పవన్ కళ్యాణ్ ఇక్కడ ఆరాధ దైవం.
అవునా?
పిఠాపురానికి ఆల్రెడీ గెలుపు డిసైడ్ చేసామని పిఠాపురం వాసులు చెప్తా ఉన్నారు. ఈ రోజు ఉగాది చేసుకోవడం ఏ విధంగా ఉంది, మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు?
ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం చేసుకోవటం, ఉగాది ఫస్ట్ సంవత్సరం ఇట్లా చేసుకోవడం పవన్ కళ్యాణ్ గారు చాలా చాలా సంతోషం. ఇక్కడ ఉన్న ప్రజలందరూ చాలా ఆనందంగా ఉన్నారు. ముందుగా రాష్ట్ర ప్రజలందరికీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు జనసేన పార్టీ తరఫున. ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని ఈరోజు ఇక్కడ కార్యక్రమాలు చేస్తున్నారు. ఓకే సరే.
ఓకే, ఇది ఏదైతే ప్రస్తుతం మనం చూస్తున్నాం విజువల్స్లో అశేషంగా జనాలు కూడా వచ్చారు. ఒకవైపు వేద మంత్రోచ్చారణ కూడా ప్రస్తుతం కొనసాగుతోంది. అటు తర్వాత పవన్ కళ్యాణ్ ఇక్కడికి వస్తూ ఉన్నారు. కుటుంబ సభ్యులు ఏదైతే ఇప్పుడు ఇంటికి సంబంధించి ఓదూరు నాగేశ్వరరావు వాళ్ళ కుటుంబ సభ్యులు ప్రస్తుతం ఆయనకి స్వాగతం కూడా పలికేందుకు సిద్ధమయ్యారు. ఎందుకంటే తన అభిమాన నేతగా అయితేనో ప్రస్తుతం పవన్ కళ్యాణ్ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తుండటంతోనూ పూర్తిగా ఇక్కడికి రాబోతున్నారన్న తరుణంలో ప్రస్తుతం ఆ ఇంటికి సంబంధించి యజమానులందరూ కూడా స్వాగత సత్కారం పలికేందుకు రెడీ అయ్యారు. మనం చూస్తాం మహిళలు కూడా ప్రస్తుతం పెద్ద పెట్టున ఇక్కడికి వస్తూ ఉన్నారు. నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ రాక కోసం ఆతృతగా ఎంతోమంది ఎదురు చూస్తున్న పరిస్థితి అయితే ఉంది. మనం చూడొచ్చు ఇవాళ ఉగాది వేడుకలు పవన్ కళ్యాణ్ స్వయంగా ఇక్కడికి రాబోతున్నారు. మీరు ఏ విధంగా ఫీల్ అవుతారు?
ముందుగా జనసేన కుటుంబ సభ్యులందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి. ఈరోజు మా అధినాయకులు ముందుగా మా అధినాయకులు కూడా ఉగాది శుభాకాంక్షలు, అలాగే పిఠాపురం నియోజకవర్గం ప్రజలందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు మా అధినాయకులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యేగా ఆల్రెడీ విన్ అయ్యి వచ్చేసినట్టే ఈరోజు గృహప్రవేశానికి వస్తున్నారు. Heartly welcome sir. ఈరోజు అందరికీ పండగ వాతావరణం, ఉగాది ఎంత ఘనంగా సెలబ్రేట్ చేసుకున్నారో మీరు అందరూ చూడొచ్చు. ఇంత ఘనమైన ఉగాది ఈ రాబోయే కా రోజుల్లో కూడా ఇంకా ఘనంగా చేసుకుంటామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ హ్యాపీ ఉగాది సార్.
ఇది మనం చూస్తాం పవన్ కళ్యాణ్ మరి కొద్దిసేపట్లో ప్రస్తుతం ఈ ఏదైతే తూర్పు ముఖంగా ఉన్నటువంటి భవనానికి సంబంధించి ప్రస్తుతం ద్వారం కూడా రెడీ చేసి పెట్టారు. ఎప్పటి వరకు ఏదైతే పవన్ కళ్యాణ్ ఒక అరగంట ముందే ఇక్కడికి రావాల్సి ఉంది. అయితే విమాన ప్రయాణం కొద్దిసేపు ఆలస్యం కావడంతో ప్రస్తుతం పవన్ కళ్యాణ్ మరికొద్దిసేపట్లో ఇక్కడికి రానున్నారు. మనం చూస్తున్నాం వేడుకలకైతేనో పవన్ కళ్యాణ్ ఇప్పుడు ఇక్కడికి వస్తున్నారు అని తెలిసి రోడ్లపై కూడా భారీ స్థాయిలో ప్రస్తుతం జనాలు కూడా గుమ్ముకూడిన పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇక్కడ ఉన్నటువంటి ఆయన అభిమానులు అయితేనో, ఆ నేతలు అయితేనో, లేకపోతే జనసేన పార్టీ శ్రేణులు అయితేనో, నియోజకవర్గానికి సంబంధించి ముఖ్య నేతలు అందరూ కూడా భారీ స్థాయిలో ప్రస్తుతం ఇక్కడికి చేరుకుంటూ ఉన్నారు. ఉగాది రోజు పవన్ కళ్యాణ్ ఏదైతే పవన్ కళ్యాణ్ నియోజకవర్గాన్ని తన సొంత నియోజకవర్గంగా ప్రకటించారో, ఇక మీదట పవన్ కళ్యాణ్ కోసం ప్రత్యేకించి ఒక నియోజకవర్గం కూడా ఉంది. ఆ నియోజకవర్గం పిఠాపురం అనే ప్రస్తుతం చెప్తున్న తరుణంలో ప్రస్తుతం పవన్ కళ్యాణ్ రావడంతో ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి నాయకుల్లో కూడా పూర్తి జోష్ నింపుకున్న పరిస్థితి అయితే ఉంది.
మీరు చెప్పండి, పవన్ కళ్యాణ్ ఉగాది వేడుకలు చేసుకోబోతున్నారు, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాం. మా జిల్లా నుంచి పోటీ చేస్తున్నాం. ఈ గోదావరి జిల్లాలో పార్టీ అధ్యక్షులు ఎప్పుడూ పోటీ చేయలేదు, ఫస్ట్ టైం పోటీ చేస్తున్నారు. ఇది జిల్లాకి ఎంతో అభివృద్ధి చెందుతుందని మేము ఆశిస్తున్నాం. ఈ జిల్లాలో కాకినాడ పిఠాపురం నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్న పిఠాపురం ప్రజలందరూ కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడు ఇప్పుడు వరకు పెద్ద డెవలప్మెంట్ అవ్వలేదు. ఈ పిఠాపురం నియోజకవర్గం ఈ రాష్ట్రంలోనే మంచి మంచి నియోజకవర్గంగా తీర్చిదిద్దారని ప్రజలందరూ ఆశిస్తున్నారు. ఇది ఆంధ్రప్రదేశ్లోనే ఒక మోడల్ నియోజకవర్గంగా అభివృద్ధి అభివృద్ధి చెందుతుందని మేము అందరం ఆశిస్తున్నాం. జరుగు అటువంటి నియోజకవర్గాన్ని బాగా అభివృద్ధి చెందుతుందని మేము ఆశిస్తున్నాం.
మీరు అంటే ఈరోజు తొలిసారి ఆయనకి పిఠాపురం నియోజకవర్గంలో తొలి ఉగాది అనే చెప్పాలి, ఇది ఇక్కడ చేసుకుంటాం.
తెలుగు
గతంలో చాలా చోట్ల చేసుకున్నారు. ఏ విధంగా అంటే ఆయన ఏర్పాట్లు కానీ ఇక్కడ ఉన్న నాయకులు కానీ ఏ విధంగా ఏర్పాట్లు చేశారు అంటే ఘనంగా ఒక ప్రత్యేకంగా పవన్ కళ్యాణ్ వచ్చిన సందర్భంలో
అంటే ఉగాది అనేది ఇది తెలుగు ప్రజలందరికీ కూడా చాలా మొదటి మొదటి సంవత్సరంలో మొదటి రోజు ఈ ఉగాది అనేది తెలుగు ప్రజలు చేసుకునే పండుగ. సారు సారు కళ్యాణ్ గారు వస్తున్నారు కాబట్టి మేము స్వాగతం పలుకుతాం.
ఇది మనం చూస్తున్నాం విజువల్స్లో పవన్ కళ్యాణ్ ప్రస్తుతం వస్తూ ఉన్నారు. మనం విజువల్స్లో చూస్తూ ఉన్నాం పవన్ కళ్యాణ్ ఇక్కడికి చేరుకున్నారు. ఏదైతే నియోజకవర్గంలో తొలిసారి ఇదే పూర్తిగా పవన్ కళ్యాణ్ ఈ ఉగాది వేడుకల నిర్వహణ కోసం మనం చూస్తున్న విజువల్స్లో ఎక్స్క్లూజివ్గా పవన్ కళ్యాణ్ ప్రస్తుతం నియోజకవర్గానికి సంబంధించి ప్రస్తుతం ఉగాది వేడుకలు ఈ నియోజకవర్గంలోనే జరుపుకోవాలి, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలతో మమేకం అవ్వాలి అన్న సందర్భంలో పూర్తి స్థాయిలో తానే స్వయంగా నియోజకవర్గానికి వచ్చి ఇక్కడ ఆయన నూతనంగా తీసుకున్నటువంటి ఏదైతే భవనం ఉందో ఆ భవనంలో ప్రస్తుతం పవన్ కళ్యాణ్ ఉగాది వేడుకలు నిర్వహించబోతున్నారు. మనం ఎక్స్క్లూజివ్గా చూస్తూ ఉన్నాం విజువల్స్లో పవన్ కళ్యాణ్ ఏదైతే కొత్తగా తీసుకున్నటువంటి భవనానికి చేరుకున్నారు. ప్రస్తుతం ఈ ఉగాది సందర్భంగా ప్రజలందరూ
పవన్ కళ్యాణ్ కోసం ఏదైతే ఇచ్చారో అయ్యా అక్కడ ఉన్నటువంటి ఆ కుటుంబ సభ్యులందరూ ప్రస్తుతం పవన్ కళ్యాణ్ కి ఆ నుదుటిన తిలకము అలాగే ఆయనకి హారతిచ్చి స్వాగతించిన పరిస్థితులు అయితే ఉన్నాయి. నియోజకవర్గంలో ప్రస్తుతం పవన్ కళ్యాణ్ మరికొద్ది సేపట్లో ఇక్కడ ఉన్నటువంటి ప్రజలతోని ఇక్కడ ఉన్నటువంటి నాయకులతోటి పూర్తిగా ఉగాది వేడుకలు అయితే ఆ నిర్వహిస్తారు. మనం చూస్తున్నాం అశేష జనవాహిని ఆల్రెడీ పవన్ కళ్యాణ్ ఇక్కడికి చేరుకోగానే పూర్తి స్థాయిలో వస్తారని సమాచారం తెలిసిన తర్వాత పెద్ద పెద్ద ప్రస్తుతం ప్రజలందరూ కూడా ఇక్కడికి భారీ స్థాయిలో చేరుకున్న పరిస్థితి. ఏదైతే చుట్టూ సెక్యూరిటీ ఏర్పాటు చేసిన సందర్భంగా, ఎందుకంటే పవన్ కళ్యాణ్ ఇక్కడ ఉండబోతున్నారు, డైరెక్ట్ గా ఆయన చూసే అవకాశం ఉంది అన్న నేపథ్యంలో భారీ ఎత్తున జన సందోషం అయితే చేరుకున్న సందర్భంలో ఈ బిల్డింగ్ లోకి కొద్ది మందిని మాత్రమే ప్రస్తుతం అనుమతించిన పరిస్థితులు అయితే ఉన్నాయి. మనం విజువల్స్ లో చూస్తూ ఉన్నాం, పవన్ కళ్యాణ్ కి ఏదైతే ఈ కుటుంబానికి ఈ ఇంటి ఇచ్చినటువంటి పరిస్థితులు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరూ హారతలు ఇచ్చి ప్రస్తుతం ఆయనకి స్వాగతం పలుకుతూ ఉన్నారు. పవన్ కళ్యాణ్ ప్రస్తుతం ఏదైతే ఇక్కడ వేదిక ఏదైతే ఉందో వేదిక ఆ ఉగాది మంత్రోచ్చారణ వేద పండితుల మధ్య ప్రస్తుతం ఏదైతే కొనసాగిస్తున్నారో మనం ఆయనకి ఇచ్చినటువంటి హారతి హారతిని కూడా విజువల్స్ లో ప్రత్యక్షంగా చూడవచ్చు. ఏదైతే పూర్తిగా పెట్టండి, దిగిపోయిందా?